అలా డబ్బులు విడదీస్తాం.
పంపించు. అంటే కొద్దిగా వెనక్కి పెట్టి కెమెరా.
ఇలా సరే సరే, ఇంకొకటి చూద్దాం.
సెల్లు అమ్మ తమ్ముడు.
మా వాలంటరీ గారు లేకపోతే సచివాలయ సిబ్బంది కొద్దిగా డబ్బులు చూపించండి. సెక్రటరీ విట్రాంటి కమిషనర్. వదిలేమ్మా.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారు, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారు, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారు, వర్ధిల్లాలి నారా లోకేష్ గారు, వర్ధిల్లాలి నారా లోకేష్ గారు, జిందాబాద్ తెలుగుదేశం. అమ్మా, చంద్రబాబు నాయుడు గారు మీకు ఆలోచించి మంచి పెన్షన్ ఇస్తున్నారు, భవిష్యత్తు బాగుంటుంది మీకు.
మా తల్లి.
నేను చెప్పాను మీ అందరికి అప్పుడు.
ఓకే.
అమ్మా సంతోషమేనా? అమ్మాయి నేను చెప్పా, అమ్మాయి ఇస్తాను అన్న.
అన్న ఒక్క నిమిషం పట్టుకోండి.
జాగ్రత్తగా. అన్న బొమ్మ కనబెట్టు పెట్టు. రైట్. మరి వెనక్కి. అయ్యా పెద్ద.
ఏమ్మా? ఒకరికే వస్తుంది.
మా అబ్బాయి కూడా పచ్చి.
జాగ్రత్తగా. అన్న బొమ్మ కనబెట్టు పెట్టు. రైట్. మరి వెనక్కి. అయ్యా పెద్ద.
నవ్వు నవ్వు.
ఏమ్మా నువ్వు?
ఆయన భార్య.
ఒకరికే వస్తుంది.
ఒక్కరికే వస్తుంది.
ఆహా.
వాళ్ళ అబ్బాయి కూడా మా అబ్బాయి కూడా పచ్చి.
సార్ సార్ ఒకసారి సార్. ఓకే, జాగ్రత్త.
నీకు పెద్ద.
Okay, next next.
Nara Chandrababu Naidu గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి.
ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం వచ్చిన పోయిన వారమే ప్రమాణ స్వీకారాలు అయిపోయినాయి. రాగానే ఒక మంచి కార్యక్రమం ద్వారా ఈరోజు మన డివిజన్లో ఈ ప్రోగ్రాం పెట్టుకోవటం, ఈ ప్రోగ్రాంకి మాతో పాటు విచ్చేసినటువంటి కమిషనర్ గారు జస్వంతరావు గారు, ఆర్డీఓ గారు సుబ్బారెడ్డి గారు, కార్పొరేటర్ నాగభూషణం గారు, బండారు మదన్ గారు, గొలగమూడి వెంకటేశ్వర్లు గారు, శివపురం వెంకట్రావు గారు, శశికాంత్ భూషణ్ గారు, రావూరు శ్రీను గారు, రవణమ్మ గారు, చక్రవర్తి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి మనం ఆలోచించుకుంటే ఈ పెన్షన్ అనేది తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు ఉండేటప్పుడు మొట్టమొదటిగా ఎవరో ఒకరు ముసలి వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు అని చెప్పి 35 రూపాయలు ఆ రోజుల్లో మొదటగా ఎన్టీ రామారావు గారు ప్రారంభించారు. ఆ తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని 75 రూపాయలు చేశారు. ఆ తర్వాత 2004లో 2000 ఇస్తానని చెప్పేసి ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పారో చెప్తే ఆ రోజు చేయలేకపోయారు. అప్పుడు కూడా వాళ్ళు 25 రూపాయలు పెంచి వాళ్ళంతగా ఆపేశారు. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని 2000 చేశారు. 2000 చేసిన తర్వాత మొన్న ప్రభుత్వంలో ఎవరైతే సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మేము 3000 ఇస్తామని చెప్పేసి ఆ రోజు ప్రామిస్ చేశాడు. 3000 కూడా ఒక్కసారి ఇవ్వలేకపోయాడు.
ఒకసారి కూడా ఇవ్వకుండా 250 రూపాయలు 250 రూపాయలు పెంచుతూ లాస్ట్కి ఎన్నికలు వచ్చే టయానికి దాన్ని 3000 చేశారు. నేను ఒకటే మీ అందరికి కూడా తెలియజేసేది, ఎప్పుడు కూడా అభివృద్ధి అనేదే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి. అదేవిధంగా పేదలని అనేక విధాలుగా కూడా వాళ్ళని చూసుకోవడానికి, పేదలని దేని మీద ఇబ్బందులు పడుతుంటున్నారో చూసి దాన్ని వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసేది కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అనేక మంది ముసలి వాళ్ళు ఉన్నారు, కొంతమందికి అనేక ఇబ్బందులు ఉంటాయి, పిల్లలు చూడకుండా ఉంటారు, కొత్తగా వచ్చిన పిల్లయితే కోడలు చూడకుండా ఉంటారు, ఇంట్లో మందులకు కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తుంది. కనీసం ఏదన్నా మనవరాలకు ఒక చాక్లెట్ కొనిపించాలంటే కూడా మీరు పిల్లల్ని అడిగే పరిస్థితులు వస్తుంది. ఇలాంటి పరిస్థితులు ఉండకూడదనే ఇవన్నీ ఉద్దేశపూర్వకంగా చూసుకొని ఆయన ఆ రోజు 3000 రూపాయలు అని చెప్పేసి మేము చేసి దాన్ని ఇవాళ 4000 రూపాయలు చేశారు. 4000 రూపాయలు కూడా ఈ 3 నెలలు కలిపి ఇప్పుడు 7000 రూపాయలు ఇస్తున్నారు. అంటే ఒక పెద్ద అమౌంట్గా మీకు ముసలి వాళ్ళకి అందరికి కూడా, పెద్దలకి అందరికి కూడా ఈరోజు వస్తుందంటే దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా. దాన్ని కూడా సద్వినియోగంగా ఉపయోగించుకోవాలని కూడా మీ అందరిని కూడా కోరుకుంటా ఉన్నాం. దానికి ఏదైతే అవసరాలు ఉంటాయో దాన్ని చేసుకోవాలని చెప్పి మీ అందరిని కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పెట్టిన దాంట్లో ఈ మేనిఫెస్టోలో కూడా వికలాంగులు ఉండే వాళ్ళకి ఐదువరకు 5,000 ఇచ్చేది 15,000 చేశారు ఈసారి. వాళ్ళు ఎవరైతే వికలాంగులు ఉన్నారో లేకపోతే క్యాన్సర్ జబ్బుతో ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు 10,000 డైరెక్ట్గా పంచి వాళ్ళందరికీ కూడా ఇచ్చే విధంగా ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రం అంతా కూడా 64 లక్షల మంది పెన్షన్లకి ఈరోజు డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఈరోజు 7,000 రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలని చెప్పేదే మన కార్యక్రమం. కాకపోతే ఇక్కడ సభ ఎందుకు పెట్టారనేది కూడా మా వాళ్ళు మన ఎందుకు చేశారో తెలియదు. మేమే ఇంటికి వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని ఇవ్వాలి అనేదే మా ఉద్దేశం. ఎందుకంటే పోయినసారి కూడా వాళ్ళు వాలంటీర్లు వచ్చి మీకు ఇంటికి ఇస్తున్నారు, అది వరకు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళం ఇబ్బందులు పడ్డామని చెప్పేసి చాలామంది కూడా ఇబ్బందులు పడుతున్నారనే మనం కూడా సచివాలయం సిబ్బంది చేత ప్రతి ఇంటికి పోయి ఇంటికాడ వాళ్ళకి కనపడి వాళ్ళకి ఇవ్వాలనేదే ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. మీరు కూడా ఎంతో ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు గారు చేసింది మీ కుటుంబంలో మీ పిల్లలు చూడకపోయినా చంద్రబాబు నాయుడు మీ కుటుంబ సభ్యుడు మాదిరి వాళ్ళ తల్లిదండ్రులు మీరు ఎలాగా మీ పిల్లలు చూడకపోతే ఆయన చూసే విధంగా ఈరోజు మీ అందరికి కూడా మేలు జరుగుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ డివిజన్లో కూడా చాలా పనులు మనం చేసిన తప్పితే ఈ రోజుకి ఏ పనులు లేవు.
అదే వరకు మనం వేసిన సిమెంట్ రోడ్లు, మనం వేసిన డ్రైన్లు, అదేవిధంగా మనం ఇచ్చిన ఎలక్ట్రిసిటీ స్తంభాలు కానీ అన్నీ కూడా మనం చేసిన పనులు తప్పితే ఎక్కడా లేవు. అవన్నీ కూడా మళ్ళా మొదలు పెడతాం తప్పకుండా. కూడా రైల్వేది ఈ టర్మ్లో రైల్వేది అండర్ పాస్ కూడా మీకు కంప్లీట్ పూర్తి చేస్తాం. అదేవిధంగా వాటర్ ప్లాంట్ కూడా అప్పుడు పెట్టాం. ఈ ఏరియాలో మంచినీళ్ళు ఇబ్బంది ఉండకూడదని వాటర్ ప్లాంట్ పెట్టాం. వాటర్ ప్లాంట్ దాన్ని కూడా సరిగా ఇవ్వకుండా దాన్ని కూడా మూసేశారు. వాటర్ ప్లాంట్ కూడా కరెక్ట్గా చేస్తాం. ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చేదానికి కూడా ముందుకు తీసుకొస్తాం. ప్రతిరోజు మంచినీళ్ళు అనేది మనం ఆ రోజు కూడా పోయినసారి కూడా తీసుకొచ్చి డబ్బులు చేసాం. అది ఎక్కడ ఆగినాయో ఇవన్నీ కూడా చూసుకొని ప్రతిరోజు కూడా మంచినీళ్ళు ఇవ్వాలనేదే మన ఉద్దేశం. అదేవిధంగా టిడ్కో హౌసెస్లో ఇల్లు లేని వాళ్ళు చాలామంది టిడ్కో హౌసెస్లో పెట్టుకున్నారు. వాళ్ళవి కూడా 6 నెలల్లో టిడ్కో హౌసెస్ వాళ్ళ సొంత ఇంటికి వెళ్ళేటట్టుగా దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.